సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని స్థానిక ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద బుధవారం గజ్వేల్ ప్రభుత్వ పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరం పదవ తరగతి విద్యార్థుల ఆధ్వర్యంలో ఉచిత అంబలి పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న కారణంగా ఎవరు వడదెబ్బ బారిన పడకుదని సదుద్దేశంతో అంబలి పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు.
జై వాసవి. ఈరోజు మా eighty four batch nineteen eighty four tenth class batch మేమందరం ఈరోజు బుధవారము బుధవారం ఎండ తీవ్రత ఉండదు కాబట్టి వేరే ఊళ్ళో సైడ్ పబ్లిక్ చాలా మంది వస్తారు. ఈరోజు దానికి సందర్భంగా అంబలి పంపిణీ కార్యక్రమం చేద్దామని నేను అనుకున్నాము. అనుకున్నదే తరువుగా అందరూ సహకరించారు. సహకరించిన ప్రతి ఒక్క మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కొంచెం తీసుకో, కొంచెం దూరం జరుగుని, తీసుకో, కొంచెం దూరం జరుగు.
Eighty four S S C batch మిత్ర బృందం అందరూ బుధవారం రోజు దశమి రోజు మరి ఎండ తీవ్రత దాహార్తి తీయడానికి మరి స్వచ్ఛందంగా మా మిత్ర బృందం అందరూ కలిసి ఈ అంబలి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నాము. ఎందుకంటే ఎండ తీవ్రత వల్ల వడదెబ్బ రావడము, తర్వాత అనారోగ్య కారణంగా ఏదో ఒకటి ఉపశమనం ఉంటుంది కనుక ఏదో ఒక సేవా కార్యక్రమం మా వంతు కృషిగా మేము చేయాలని సంకల్పంతో మా మిత్ర బృందం అందరం కలిసి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినాము. మరి అందరు దీన్ని వినియోగించుకొని ఇలాంటి కార్యక్రమాన్ని కృషి చేయవలసిందిగా మీ అందరికి కూడా మేము తెలియజేస్తున్నాం.
సహకారంతో ఈరోజు గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తాలో అంబలి కేంద్రాన్ని ఈరోజు ఒకరోజు మా స్టూడెంట్స్ అందరి తరఫున చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని అందరి ఇక్కడికి ఈరోజు మార్కెటే ఒకటి ఉంటుంది, అందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దాహితిని తీర్చడానికి ఈరోజు అంబలి కేంద్రాన్ని ప్రారంభించడము చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు నిన్న మే సిక్స్త్న మా మ్యారేజ్ డే ఉంది, దాన్ని పురస్కరించుకొని మా ఫ్రెండ్స్ అందరూ మాకు సన్మానం చేయడం చేయడం జరిగింది. దానికి మేమందరము మా ఫ్రెండ్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చల్లగా ఉండాలి, ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని మా ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి గెట్ టుగెదర్ ఇక ఈ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కు ఈ రోజు దానికి దాతలు ఎవరైతే ఉన్నారో మా ఫ్రెండ్స్ అందరూ, వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాంటి సహక- ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి. ఫ్రెండ్స్ అందరూ ఇలాగే అందరూ ఫ్యామిలీస్ తోని కలిసి మళ్ళీ ఇట్లాంటి కార్యక్రమాలలో పాల్గొనాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా thank you.